అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో.
జమేదారి కోయిలా,
అరే అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో.
జమేదారి కోయిలా,
ఇక బయలెల్లే బాలుడే జమేదారి కోయిలో, అబైలు పిట్ట వాళ్ళ జమేదారి కోయిలో. ఓ అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. అరే వాడవాడలెల్లినా జమేదారి కోయిలో, వారి మేడలెల్లినా జమేదారి కోయిలో. ఒక్క యావడెల్లనా జమేదారి కోయిలో, రెండు యావడెల్లనా జమేదారి కోయిలో.
జమేదారి కోయిలా,
ఓ అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా,
అరే ప్రేమతోని కట్టిన జమేదారి కోయిలో, వెనకమాడెల్లనా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా,
అరే కుదిరించి కట్టిన జమేదారి రోయిలో, కుమ్మరాడలెల్లనా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా,
ఓ అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో.
సేమ్ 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 చేయాలి.
అరే భవనాల బేటికి జమేదారి కోయిలో, యువరాజు వత్తడే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా,
ఆ భవనాల బేటికి జమేదారి కోయిలో, యువరాజు వత్తడా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా,
ఆ కన్న తల్లి వాడుకు జమేదారి కోయిలో, కన్న కొడుకు వత్తడా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, నేరడి జమేదారి కోయిలా.
అంతే. ఆ కన్న తల్లి మేలుకు కన్న కొడుకు గిరగిర గిరిగిరి ఉరికి వచ్చిండు. ఓ తల్లులారా.
కొడుకు వచ్చే రాకడ చూసానయ్యా అయ్యో. మరి ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నా కన్న కొడుకు సయ్య వల్ల నుంచి వస్తున్నాడా అని.
తల్లి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కన్న కొడుకు ఎదురుంగా ఏరవచ్చి, రారా నా కన్న కొడుక, నువ్వు ఎప్పుడు తిన్నావో నా కొడుక, ఏందని తన చదివే బల్ల చదువుకొని వస్తున్నావా అని పిలగన్న తోలుకొని వచ్చి జాలారి బండల్లో నీలారి తానం పోసింది తల్లి. కొడుకును గుర్తుండ పెట్టింది. సన్నవారి బియ్యము, సర్వల్ల వంటలు, దొడ్డువారి బియ్యము, దొంతుల్ల వంటలు, ఆవుల మజ్జిగతోని గోవుల మజ్జిగతోని కన్న కొడుకును గుర్తుండబెట్టి ఆనాడు కన్న కొడుకు అన్నం పెట్టింది. ఆగు అన్నం తిన్న పిల్లగాడు అమ్మ నాకు నిద్రస్తుందంటే
అమ్మ నాకు నిద్ర వస్తుంది.
ఆగో ఏడాడు పిల్లగాన్ని తీసుకుపోయింది. ఏడేడు మెడల మీద కలి ఏడు మిద్దల మీద నవరగొల్ల పట్ట మంచం మీద పిల్లగాన్ని వంట పెట్టింది. కన్న కొడుకు ఏనాడు వండుకుంటున్నాడో కన్న తల్లి ఓ ఏది పోవంగా ఆగో ఎనుకకు తిరిగి కన్న కొడుకును చూస్తున్నది. ఓ పెద్దలారా, తిరిగి చూడంగానే చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద నా కన్న కొడుకును చూస్తుంటే మంచం పొడుగుతా వండుకోనున్నాడు. మరి నా కన్న కొడుకు పెళ్ళీడు వయసు వచ్చింది. ఆగో ఎంతైనా 18 ఏళ్ళ యుక్త వయసు నా కొడుకు వచ్చింది కాబట్టి నా కన్న కొడుకు లగ్గం వేయాలి. ఈడెరిగి కన్న కొడుకు ఇంటి మీద ఉన్నాడయ్యా. ఆగో ఈడెరిగిన కన్న కొడుకు ఇంటి మీద ఉంటేనే ఓ ఇంటెనకనే పెళ్ళాన్ని చూసుకుంటారాట. ఈడెరిగిన కన్న బిడ్డ ఇంటి మీద ఉంటేనే ఓ ఇంటి ముందంటే మొగర్ని చూసుకుంటది. ఆగో ఎంతైనా కానీ నా కన్న కొడుకు హనిందల పాలు కావద్దా అని ఆ కన్న కొడుకు ఏమనేనాడు నా కన్న కొడుకు లగ్గం వెయ్యాలనా అని. మరి ఆనాడు చూసిన క్షణమైతే నా భర్త వస్తాడు, ఈ మాట నా భర్త తోడి చెప్తానా అని కన్న తల్లి సుందరదేవి ఏడేడు మెడల్ల కలియేడు మిద్దల్ల భర్త వచ్చే తొవ్వలు చూడంగా కచ్చిడి మందు పెట్టినే బాలమహారాజు ఏడేడు మెడళ్లకు ఏనాడు వస్తున్నాడో వచ్చే భర్తను కళ్ళతో చూసింది. రావయ్య నాదా అని కన్న కొడుకుని ఏనాడైనా గాని భర్తను లోగిళ్ళు నింపుకొని భర్త ముఖం చూసి కన్న తల్లి ఏమన్నది, నాదా ప్రాణేశ్వర, నాదరావే ప్రాణనాద, నాదరావే ప్రాణనాద, అరే దయగల్లా నాదుడా, నాదరావే ప్రాణనాద.
నాదరావే ప్రాణనాథ,
ఇక చెప్పేటి మాటలయ్యా చెవునందు పెట్టునాదా, అనబోయే మాట నాదా, నాదా నీవాలాగించుమా, నాదరావే ప్రాణనాదా.
దయగల్లా నాథుడా, ఇక నాదరావే ప్రాణనాథ.
మన యొక్క కడుపులోన 10 మంది కొడుకులైనా, మన యొక్క కడుపులోన 10 మంది బిడ్డలైనా అరే నాద మనకు లేరు మా
ఒక్కగాను ఒక్క కొడుకు బల్లాన రాజు,
మన యొక్క కడుపులోన
10 మంది లేరునా మన యొక్క కడుపులోన.
నాదా మన కడుపు లోపల 10 మంది బిడ్డలు లేరయ్యా, మన కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు నాదా. ఒక్కదాను ఓ కొడుకున్నాడు సత్యశ్రీ ఏనాడు బల్లాన మహారాజు నాదా.
బల్లాన మహారాజు.
బల్లాన మహారాజు చూడ ఒక్కదాను ఒక బిడ్డ ఉన్నది, మన బిడ్డ ఇంద్రవతి దేవి. ఆగో ఏనాడు చదివే బల్లల్లా అడవిల్ల చదువుకుంటున్నది కాని నాదో ఒక్కదాను ఓ కొడుకు మాత్రమనగా ఆగో ఏనాడు పిలగాడు ఇంత ఇంత 18 ఏళ్ల యుక్త వయసు తోడు ఉన్నాడయ్యా. నాదా ఈడెరిగి మన కొడుకు ఇంటి మీద ఉన్నాడయ్యా, లగ్గానికి మన కొడుకు ఈగా లైగతోని ఉన్నాడే. నాదరావే ప్రాణనాదా.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ, అయ్య రామ స్వామి రామ.
నాదా ప్రాణేశ్వర, మన యొక్క కన్న కొడుకు పెళ్లికి ప్రేమతోటి ఉన్నాడు, లగ్గానికి లేగతోటి ఉన్నాడు. నాదా నాలుగు రాజ్యాలు నవకండ పృథువులు, ఎల్ల దేశాలు, కొల్ల రాజ్యాలు, అంగా వంగా కళింగ కాశ్మీర నేపాల భూపాల మలయాళ దేశాలు తిరిగి 56 రాజ్యాలల్లో 77 దేశాలల్లా మన కొడుకు తగ్గట్టు పిల్లని తీసుకొచ్చి మన కొడుకు కళ్యాణం చేయాలనాదా అని ఎప్పుడన్నదో రాజ్యాన రాజు నేపాల మహారాజు. అందుకే అంటారు భార్య మాటలు భర్త వినాలన్నట. ఇక బామ బామ సుందరిదేవి, నువ్వు కోరుకున్నట్టుగా మన కొడుకు కళ్యాణం చేద్దామని చెప్పి ఒరే కొడుకు అన్నారు పట్టు బ్రాహ్మణుల పిలిచిండ్రు. కొడుక ఇక్కడికి దగ్గర మీరు నాలుగు రాజ్యాలు నవకండ పృథులు ఎక్కడ ఉన్నా గాని నా యొక్క కన్న కొడుకు బంగారు చిత్రపటం అనగా ఫోటో పట్టుకొని ఎగిరంగా వెళ్ళిపోయి కొడుక నా కొడుకు తగ్గట్టు పిల్లని చూసి రమ్మని ఎప్పుడు చెప్పిండ్రో చూసిన ఆ పట్టు బ్రాహ్మణులు బంగారు చిత్రపటం ఫోటో పట్టుకున్నారు. చూసి నాలుగు రాజ్యాలు నవకండ పృథులు తిరిగి వస్తామా అని పట్టు బ్రాహ్మణులు వాళ్ళు తూర్పు రాజ్యం రోజు తిరుగుతూ ఉన్నారా?
తూర్పు రాజ్యంలో ఉన్నారా?
తూర్పు రాజ్యాలు రోజు తిరుగుతూ ఉన్నారా?
తూర్పు రాజ్యంలో ఉన్నారా?
తూర్పు రాజ్యాన్ని తూర్పు లోపల డుల్లాన రాజుల దేశం వెళ్ళిపోయిండు. తూర్పు రాజ్యం లోపల పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలేదు, ఇల్లు నచ్చిన కాడ పిల్ల నచ్చలేదు. వాళ్ళు పడమటి దేశం రోజు తిరుగుతూ ఉన్నారా?
పడమర దేశంలో ఉన్నారా?
పడమటి దేశం రోజు తిరుగుతూ ఉన్నారా?
పనులు దేశములా తిరుగుతా ఉన్నారా.
పనవట బల్లాని రాజ్యం పనవటి దేశాన్ని తిరుగురు, పనవటి దేశాన్ని పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలేదు. నాయన ఉత్తరం తిరిగిరు, దక్షిణం తిరిగిరు, నాలుగు రాజ్యాలు నవ్వకుండా పృథువులు ఎక్కడ తిరిగే కానీ పిల్ల నచ్చలేదు. అరే పట్టు బ్రాహ్మణులకు తెచ్చుకున్న బచ్చాలు ఒడిసిపోతానే, పిల్ల జాడలు దొరుకుతలేవు. వాళ్ళు వచ్చేటి తోవాలో పాలరా
వాళ్ళు వచ్చేటి తువాల బాల
ఏమి రజాములో కలిగి ఉన్నదా?
ఏమి రాజ్యములో ఉన్నదా?
అది భార్గవగిరిలో నగరం ఉన్నదా?
ఉన్నదా?
భార్గవగిరిపట్నం, భార్గవగిరిపట్నం పరిపాలన చేసేటి వాడు భార్గవ మహారాజు. భార్గవ మహారాజు కన్న బిడ్డ భార్గవ అడవిల్ల. ఆగో భార్గవ మహారాజు భార్య భార్గవతి, వాళ్ళు కన్న బిడ్డ అడవిల్ల భాగ్యవతి. ఆగో భాగ్యవతిని కళ్ళతోడు చూసిండ్రు ఆ భట్టు బ్రాహ్మణులు. భట్టు బ్రాహ్మణులు చూసినవా భాగ్యవతిని ఎప్పుడు కళ్ళతోడు చూసిరు? అడవిల్ల భాగ్యవతి ఎట్లా ఉన్నది మరి చూసినవన్నా ఆయన ఎప్పుడైనా కానీ ఆడవిల్లను చూస్తే పొడిచేటి పొద్దు కన్నా వంక ఉన్నది కానీ ఆడవిల్లకు వంక లేదు. ఈపులో మరి బొడ్ల చింతమని పంచ పరిచయమైన కంటే దామన పద్మారి కానుకు మత్త సూర్య చంద్రరాజుల కంటే అందంగా ఉన్నది. అరే ఈ అడవిలను తప్పకుండా మన కొడుకు బల్లాన మహారాజు, నేపాలపట్నం లోపల బల్లాన మహారాజు, బల్లాన మహారాజుకు భార్గవగిరి నగరం భార్గవ మహారాజు కన్న బిడ్డ భాగ్యవతికి ఈడు కలిసింది, జోడు కలిసింది. వీళ్ళకు తప్పకుండా కళ్యాణం చేస్తామని ఎప్పుడు అన్నారో చూసిన వల్ల ఆయన పట్టు బ్రాహ్మణులు అక్కడ నిత్య ఎప్పుడైనా కానీ ఆకు విడియం అందుకున్నారు, నిత్య తాంబూలం తీసుకున్నారు. ఆడికెళ్ళి భట్టు బ్రాహ్మణులు నేపాల పట్నం వచ్చిండ్రు. నేపాల పట్నం లోపల రాజాన రాజు నేపాల మహారాజు తోటి చెప్పి, అయ్యా నీ యొక్క కన్న కొడుకు బల్లాన మహారాజుకు తగ్గట్టు ఆడివిల్ల భార్గవగిరి మహారాజు కన్న బిడ్డ భాగ్యవతి ఉన్నదన్నారు. అరే కొడుక, మనం నిత్యతాంబూలం ఎప్పుడు చేసుకొని వచ్చిండ్రో మరి అడవిలను కళ్యాణం చేయాలంటే శీఘ్రంగా వెళ్ళిపోదామన్నారు. శుక్రవారం చక్కటి రోజున చూసినవా కళ్యాణం అని చెప్పి అడవి పిల్లగాన్ని తోలుకొని భార్గవగిరి నగరం వెళ్ళిపోయి భట్టు బ్రాహ్మణుని పిలిపించి ఆగో భాగ్యవతికు భార్గవ మహారాజు కన్న బిడ్డ భాగ్యవతికి బల్లాన మహారాజుకు భార్గవగిరి నగరం లోపల ఆకాశమెత్తు అరుగులేసి భూదేవరెత్తు గజ్జలేసి కళ్యాణం అని చెప్పి, కళ్యాణమో దేవ కళ్యాణమే, శోభనమో దేవ శోభనమో, అరే కళ్యాణమో దేవ కళ్యాణమే, శోభనమో దేవ శోభనమో,
శోభనమో దేవ శోభనమో.
ఆరు గొట్లైన కళ్యాణమే గంగలింగాలకు శోభనము.
ఆరు గంటల కళ్యాణమే అంగలింగాలకు శోభనమో.
అర్ర పుత్రుల భూపతి కళ్యాణమే భూలోకరంబాకు శోభనము.
భూపతి కళ్యాణమే భూలోకరంలో శోభనమో.
ఆ గంగ కన్మరాజు కళ్యాణమే గౌరి పార్వతీదేవి శోభనము.
కట్టిన కళ్యాణమే కళ్యాణ శోభనమో.
ఆ ఎల్లమ్మ రాజు కళ్యాణమే ఏడుగురు మునులకు శోభనము.
ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమే ఏడుగురు మునులకు శోభనమో.
ఆ ఎండియా గొర్రెకు కళ్యాణమే పైడి అలియాకు శోభనము.
ఎండియా కళ్యాణమే పైడి శోభనమో.
ఆ గొల్లవరి కేతమ్మ కళ్యాణమే బల్య మేడలమ్మ శోభనము.
గొల్లవారి కేతమ్మ కళ్యాణమే బల్యమేడలమ్మ శోభనమో.
అరే త్రిలోక ఈరన్న కళ్యాణమే కుంకుమరాణికి శోభనము.
త్రిలోక ఈరన్న కళ్యాణమే కుంకుమరాణికి శోభనమో.
తదేవ లగ్నం తారాబలం దైవబలం విద్యాబలం అని చెప్పి అగో భాగ్యవతి కొన్ని బల్లాన మహారాజు కళ్యాణం చేసిండ్రు.
ఆ ఆ
కళ్యాణం చేసిన వాళ్ళు నా బిడ్డ భాగ్యవతి నువ్వు ఏ గిరంగ బిడ్డ అందుకే అన్నారు బిడ్డ.
ఆ
ఈ కాడికెళ్ళి ఆడిదంటే బిడ్డ ఆడిదానికేమో రెండు గోత్రాలు ఉంటాయి, మోగోనికేమో ఒకటే గోత్రం ఉంటది. ఆడిదానికి రెండు గోత్రాలు అంటే చూసిన నాయన పుట్టి పెరిగి పెద్దదయ్యేదాకనేమో తల్లిగారి గోత్రం మోస్తుంది. పెరిగి పెద్దదైనాక పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన కాడికెళ్ళి అత్తగారి గోత్రం మోస్తుంది. ఆడిదానికి రెండు గోత్రాలు ఉంటాయి, మోగోనికి ఒకటే గోత్రం ఉంటది. అందుకే అందరి బిడ్డ భాగ్యవతి పుట్టినింటికి మెట్టినింటికి పూని కీర్తి తెచ్చిందే ఆడిది, అపకీర్తి పాలు చేసింది నదిక గాడిది. కొట్టి తిట్టిన మొగని గుట్టు తెలిచి తాను గట్టిగా తిరిగిందే ఆడిది. భర్త కొట్టిండని చెప్పి బయటికి వచ్చి ఏడ్చింది గాడిది అన్నారు. అత్త మామల సేవ ఎత్తి చేసిందే ఆడిదన్నాడు. కాలెత్తి పరదూషణాలు పలికిందాన్ని పదయ గాడిదన్నారు. నా బిడ్డ భాగ్యవతి నీవు అత్త మామ సేవ చెయ్యాలి, తల్లిదండ్రులు గొప్పగా బిడ్డ, ఈ కాడికి నీకు అత్త మామే తల్లిదండ్రి అని చెప్పి కన్న బిడ్డకు బుద్ధులు చెప్పిండ్రు, జ్ఞానాలు చెప్పిండ్రు. ఆడపిల్లని ఎప్పుడు సాగదోలిండ్రో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఆడపిల్ల భాగ్యవతి బల్లాన మహారాజు భార్గవగిరి నగరం వదిలిపెట్టి అగో నేపాలపట్నం ఎట్లా పోతా ఉన్నారు. ఓ రామ రామ.
వాళ్ళు భార్య భర్తలు నాయనా అయ్యో సంబరపడకుంటా సంతోషపడకుంటా కన్న తండ్రి భాగ్యవతిని కూర్చుండబెట్టుకోని బుద్ధులు జ్ఞానాలు చెప్పిండ్రు. తండ్రి మీద బిడ్డ పడ్డది, బిడ్డ మీద తండ్రి వాడి కలకల కలకల కన్నీరు పెట్టిండ్రు. ఆనాడు చూసినవా యొక్క కన్న తండ్రి అయిన గాని ఆగో ఏనాడు కన్న బిడ్డ చేదీసి అల్లుని చేతి లోపల పెట్టి అత్తగారింటికి సాగనంపుతున్నాడో వాళ్ళిద్దరు భార్య భర్తలైన గాని ఇక్కడ దగ్గర నేపాల పట్టణం పోదామా అని ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. ఎట్లా వస్తున్నారు? నందనందనా ముకుందవాదనా ఇందులేశ మందగమనా.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ
గమన
నందనందనా ముకుందవాదనా ఇందులేశ మందగమనా.
అరే బాబా ఎస్కో గది గది.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ మందగమన
వాడలేమో తల్లి వెళ్ళినారే వారి మేడలు వాళ్ళు దాటినారా.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ మందగమన
ఒక యమడా వాళ్ళు వెళ్ళినారా, రెండు యమడా వాళ్ళు దాటినారా.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ మందగమన
ఇక నేపాల పట్టణంబు వాళ్ళు కూడా వాళ్ళు వస్తారో.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ మందగమన
ఇక తంబూరా వాళ్ళు పడతాయున్నారే, సంతోష వాళ్ళు పడతా ఉన్నారా.
నందనందన ముకుంద మాధవ ఇందులేశ మందగమన.
ఇద్దరు భార్య భర్తలు పిలగాడు బల్లాన మహారాజు చేసుకున్న భార్య భాగ్యవతి. ఇద్దరు భార్య భర్తలు నేపాలపురి పట్టణం ఏనాడు వచ్చిండ్రో. నేపాలపురి పట్నం లోపల తల్లిదండ్రులు చూసిండ్రు, నా కొడుకు బల్లాన మహారాజా, నా కోడల భాగ్యవతి అద్దాల గారి ముళ్ళ కోట మీద ఏనాడు ఆనందంగా మీరు కలిసి మెలిసి సుఖంగా ఉంటుండ్రా అని ఏనాడు మేడల వినికి ఇద్దరు భార్య భర్తలను తోలిండ్రో. ఆగో ఏనాడు వాళ్ళు సంబరపడకుండా సంతోషపడకుండా ఇద్దరు భార్య భర్తలైన గాని ఆగో ఆనందంగా గడుపుతున్నారయ్యా ఓ పెద్దలారా.
నేపాల పట్టణం లోపల రాజ్యాన రాజు నేపాల మహారాజు రాజ్య పరిపాలన చేస్తా ఉన్నాడు. కన్న తల్లి సుందరిదేవి లోగిళ్ళ లోపల ఉన్నది. ఆగో ఆడవిల్ల ఇంద్రవాతి ధర్మ స్కూల్ బల్లల్లో చదువుకుంటా ఉన్నది. ఒక్క ఎనూరో గడవన పట్టేనా, అరే రెండు ఎన్నూరో గడవన పట్టేనా, నా రెండు రెండు నాలుగు ఎన్నూరా.
ఇట్లా నాలుగు నాలుగు రో 8 ఏళ్ళురా,
నాలుగు నాలుగు 8 ఏళ్ళురా,
ఇట్లా కొన్ని రో ఏళ్ళు గడిచేనా.
ఇట్లా కొన్ని రోజులు గడిచేనా.
నాయన బల్లాన మహారాజు వాడి పిల్ల భాగ్యవతి అల్లారు ముద్దుల లోగిన లోపల ఎప్పుడు ఉన్నారో ఒకనాటి సమయం అందు చూసినవా నాయన అత్తగారి పట్నం లోపల భార్గవగిరి నగరం లోపల భార్గవగిరి పట్నం లోపల అత్తగారి ఇంటికాడ గౌరీదేవి నోము ఉన్నదా అని గౌరీదేవి వ్రతం ఉన్నది. అత్తగారు నోము నోముకుంటాను ఎగ్రంగా వెళ్ళి రమ్మని ఒక శుభలేఖ రాసి సుంకరి మల్లయ్యకెప్పుడు ఇచ్చిండ్రో శుభలేఖ పట్టుకొని నేపాల పట్నం వచ్చిండు బల్లాన మహారాజుకిస్తే. అగో బల్లాన మహారాజు చూసిన నాయన భార్య భాగ్యవతిని తోలుకొని తల్లిదండ్రికి దండం పెట్టు, నే అత్తగారి పట్నం వెళ్ళిపోతాను అన్నాడు. బల్లాన మహారాజు భాగ్యవతి చూసిన వాడిని భార్గవగిరి నగరం వెళ్ళిపోయిండ్రు. మరి భార్గవ మహారాజు గారి ఇంటి కాడ చూసినవా ఎప్పుడు గౌరీదేవి నోము నోముకుంట వ్రతం పట్టుకొని ఎప్పుడు ఉన్నారో అగో వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది. అట్లా కొన్ని రోజులు గడుతూ ఉన్నది. నేపాల పట్టణం లోపల రాజ్యాల రాజు నేపాల మహారాజు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. భార్గవగిరి నగరం లోపల భాగ్యవతి బల్లాన మహారాజు ఉన్నారు. వాళ్ళ సంగతి అక్కడ ఉండని నా ఇక్కడికి దగ్గర కొడుకో కొడుకా, ఇక్కడికి దగ్గర 360 ఆవిడ అది ఏమి పట్నంలో కలిగి ఉన్నదా?
ఏమి పట్టావు రాగలిగే ఉన్నదా?
ఏమి పట్నంలో కలిగి ఉన్నదా?
ఏమి పట్టావు రాగలిగే ఉన్నదా?
అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.